ఈ మధ్య కొద్దిగా లా కాలేజీకి వెళ్తున్నా కదా, స్పోకెన్ ఇంగ్లీష్ అని. అదేదో చదువుకున్నప్పుడు చదువుకుంటే బాగుండేది కదా. ఏమండి, ఒకవేళ దేవుడు అప్పుడు చదివిస్తే దొరికేవాడు కాదేమోలే. దేవుడు లేనప్పుడు ఏమైతే పొందలేకపోయానో దేవుళ్ళకి వచ్చినాక అన్ని పొందేలా కృప చూపుతున్నాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాలేజీకి వెళ్ళా నేను, వెళ్తే నేనే పెద్దవాళ్ళనే అయినా పర్లేదు అనుకుని వెళ్ళా. వెళ్ళి క్లాసులో కూర్చుంటే కొంచెం ఓదార్పు కలిగింది. నాకంటే పెద్ద ప్రభు నమ్మదగినవాడు, నా కొరకు దూతలు పెట్టాడు. అన్నింట్లో గ్రౌండ్ కూడా పెద్దదే వాళ్ళది, జుట్టు నాకంటే నలుపు తెలుపు. ఆహా, చాలా బ్రో తృప్తి కదా నాకు. మన ఇండియన్ సైకాలజీ తెలుసుగా, నేను ఎక్కపోయినా పర్లా, ఇంకోటి ఎక్కితే లా. మరి అదేదో మనం పడింది, అది తృప్తి అనిపించింది. తర్వాత నాతో పాటు ఇంకో తమ్ముడు తీసుకొచ్చా. ఆ తమ్ముడు నన్ను బట్టి అన్నే జానికి నేనేదని వచ్చాడు. ఆడికి వెళ్ళినాక అన్న నీకు కూడా ఓదార్పు జరిగింది. ఆడికి వెళ్తే మాకు లా పాఠాలేమో కానీ మమ్మల్ని గుర్తుపట్టి ఇక వాళ్ళ సాక్ష్యాలు అన్ని చెబుతున్నారు. దేవునికి స్తోత్రం అనుకో. అబ్బాయి మనం జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు పెద్ద మనుషులు ఇక్కడ మనం కాలేజీలో మనల్ని ఎవరు గుర్తుపడతారు అనుకున్నాం, గుర్తు ఆహా అంటే దేవుడు జాగ్రత్త అని. అంటే మళ్ళీ కాలేజీకి వెళ్ళినాక ఆ కాలేజీ లక్షణాలు అవుతాయి కదా, ఎటకారాలు, సెటైర్. ఓహో మనం దైవజనులం కదా, కొంచెం ఉండాలనేది. అంటే ఇప్పుడు అవసరమైంది నాకు అది, నా గురించి కాదు. నాకు చక్కగా తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకుంటానికి బట్టలు, తిరగటానికి కార్లు, ఏసీ గదులు, మంచి కుటుంబం, కడుపులో నీళ్లు కదలకుండా ఉండగలిగిన అలాగే మంచి ఆత్మీయ నాయకుడు దైవజనులు శాలేమన్న, ఆత్మీయ పరిచర్య. ఎప్పుడు లేచినా నేను అన్నతోనే వెళ్లే పరిస్థితులు, ప్రయాణాలు ఉంటాయి. ఆయన కూడా ఒక విధంగా త్యాగం చేసినట్లే నన్ను ఈ సమాజం కొరకు, తెలుసా? ఆయన కూడా ఫైర్. క్రైస్తవ సమాజానికి దైవజనులకి ఏమైనా జరిగితే మీరు చాలాసార్లు యూట్యూబ్ లో చూసి ఉంటారు, మౌనంగా ఉండడు, స్పందించి ఖండిస్తూ ఉంటాడు. మనం ఏదో ఒకటి చేయాలి దైవజనులకి, క్రైస్తవ సమాజానికి, ఈ మూడు జాతులు మనం ఏదో ఒకటి చేయాలి అని అన్న కూడా నన్ను ప్రోత్సహించి, నాకు ఇక్కడికి వచ్చినప్పుడే ఫోన్ మళ్ళీ నేను రాత్రి చీరాల్లో నూతనంగా పరిచర్య కోసం అన్న అక్కడ ప్రార్థన పెడితే ఎవరికి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా వెళ్ళారు, ఎవరికి కూడా చెప్పాల. జస్ట్ అక్కడికి వచ్చే వాళ్ళకి ఒక 40 మందికి ఫోన్లు చేశారు మినిస్టర్ మనోళ్ళు. ఆడికి వెళ్ళలేకే మొత్తం నిండిపోయింది వాళ్ళు. సహజంగా సేవకులు ఎలా ఉంటారు, ముందు పెద్ద పోస్టర్ వేసి, అంటే వాళ్ళు తప్పు పడతలా, ప్రభు మన్నించి, నేను జనరల్గా చెబుతున్నా, రేపు ఎల్లుండి అయ్యగారు వస్తున్నారు, లేదా వారం రోజులు తర్వాత అయ్యగారు వస్తున్నారని పోస్టర్లు వేసి ఏదో చిన్న వీడు పెడతారు. 3 గంటలకు అనుకున్నాడు, నిన్న సాయంత్రం 6 గంటలకు వెళ్ళిపోయారు. మన దగ్గర వచ్చేవాళ్ళు వద్దు, ఏ దైవజనుడు డిస్టర్బ్ చేయకూడదు, మనం వచ్చి మన దగ్గరకు వచ్చి బాప్తీసం పొందిన వాళ్ళు ఉన్నారు అని అక్కడికి వెళ్తే హాల్ మొత్తం ఫుల్ అయిపోయింది. అది ఎంతమందికి ఎవరు చెప్పారంటే ఎందుకు అవుతారు, అప్పటికప్పుడు మళ్ళీ వస్తున్నావు తెలుసుకో అంటే. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ప్రయాణం దేవుని పని కొరకు నేను అడుగుతున్నా. నేను రాత్రి 1 ఒకటైంది, అందుకే నేను బయలుదేరితే నేను ఏడున్నానని ఫోన్ చేశారు. నేను ఏడున్నాను అన్నా. ఆ అబ్బాయి మా అజయ్ బాబు ఫోన్ చేశాడు, బయటికి వెళ్ళాలన్నా అని. అంటే ఎందుకు చెప్తాను, హెచ్చుల కోసం చెప్తా. ఒకటి ఆయన భారం కలిగి చేయటమే కదా కాకుండా మినిస్ట్రీలో ఉన్న నన్ను కూడా ప్రోత్సహించి దైవజనులకు, క్రైస్తవులకు, సమాజానికి మనం మేలు కరకుండా ఉండాలి. ప్రాణాలు తెగించైనా సరే. మనం చనిపోతే నలుగురు మన సొంత బంధువులు కన్నీళ్ళు విడవటం కాదు, మన కొరకు కన్నీళ్లు విడిచేవాళ్ళు బయట వాళ్ళు కూడా ఉండాలి. భక్తుడు భక్త్ సింగ్ గారు చనిపోతే లక్షల మంది భుజాలు మోసే, భక్తుడు ఏసన్న గారు చనిపోతే లక్షల మంది భుజాలు పట్టారు, భక్తుడు దేవదాసయ్య గారు చనిపోతే లక్షల భుజాలు పట్టి నేను మోయడానికి లక్షల మంది కన్నీళ్లు విడిచారు. మన బ్రతుకులు కూడా అలా సార్థకం చేసుకోవాలి, అలా చేసుకోవాలి. మన కుటుంబ సభ్యులు ఏడవటం అది బంధుత్వాన్ని బట్టి, మన గురించి ఇతరులు ఏడవటం అది దేవుని బట్టి. ఆ కన్నీళ్లు దేవుని పుట్టిలో మన పక్షాన రాసి పెడతారని దైవజనులు చెప్తూ ఉంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అది కూడా ఆయన కూడా త్యాగమే. ఎందుకు మనం వెళ్తే మనకేమైతేమో, మినిస్ట్రీకి ఏమైతేమో అనుకోవాలి కదా, అనుకోవాలా? ఓ ప్రొసీడ్ అను ప్రోత్సాహం, డబ్బులు ఏదైనా సరే. అలాగే నా కుటుంబం, నా పిల్లలు, నా సంఘ బిడ్డలు, వీళ్ళందరూ త్యాగాలు ఉన్నాయి. ఈ చేసే పనికి త్యాగాలు ఉన్నాయి, త్యాగాలు ఉన్నాయి. వీటన్నిటికి మించి ప్రభు కృప, ప్రభు అలా కృపలో ఉంచుకున్నాడు, కృపలో దాచాడు. అందుకే అహర్నిశలు ప్రయాణం చేస్తాడు. ఎందుకు చెప్పమంటారా? దేవుని పని కొరకు తిరిగేవాడికి ఆయుష్ ఎక్కువ ఉండేది, రాసి పెట్టుకో. దేవుని పని కొరకు పోరాటాలు నిలబడేవాడికి ఆయుష్తో పాటు ఆత్మీయత ఉంటది. దేవుని కొరకు బ్రతకాలని ఆతృత పడే వారికి ఆయుష్, ఆత్మీయత, ఆర్థికం కూడా బాగానే ఉంటది. కావాలంటే భక్తులను చూసుకో. దేవుని పని కొరకు అదనంగా 80-40 సంవత్సరాలు కేటాయించి మోషేని పంపించాడు. పంపించలేదా? పంపిస్తాడు. నువ్వు గూట్లో ముడుకున్నావు అనుకో, గువ్వలాగా ఆవిరైపోతావు. నిజం, నేను బైబిల్లో తెలుసుకున్న సత్యం అది, అదొక రహస్యం. దాక్కున్న వాడు దగ్గరికి వస్తారు దొంగలు. రాసి పెట్టుకోండి. నేను నిజం చెబుతున్నా, 2017లో 18 సంవత్సరాలు యథార్థంగా ప్రార్థన చేశా. నేను గ్రౌండ్ లో తిరుగుతున్నా, ఇలా జరుగుతున్నట్టు ఎవరు స్పందించట్లా. అప్పుడు చర్చిలోకి వెళ్ళి చేతులు ఎత్తి మోకరించి ప్రతి సంఘాన్ని మొత్తం మాది తాకాలి ప్రభువా, ప్రతి దైవజనుడి మీదకి వెళ్ళలేదు, కొట్టాలి వాళ్ళని యేసు నామమున ప్రార్థన చేశా. యథార్థంగా చెబుతున్నా, దేవుడు ఆమేన్ అన్నాడేమో కానీ, లేకపోతే మీరు అందరూ వస్తారేంది? వస్తారా చెప్పండి? ఏరు నన్ను కూడా జైలు అయితేనేగా ప్రభు తెలియక ముందు, యేసు ప్రభుని ఎరగక మునుపు ఈ నా మీద అక్రమంగా 7 కేసులు పెట్టేసారు, ఇప్పుడు కొట్టేశారు దేవుడి కృపను బట్టి. ఆ అనుభవం నాకు నేర్పించబట్టే అప్పుడు నాకు ఎవరు లేరు, నేనే ఇప్పుడు దేవుడి కృపను బట్టి మనకి ఇంత సమూహం ఉంది. అప్పుడు నేను ఒంటరి పోరాటమే. నాకు అనుభవం నేర్పించి తొక్కి బాగా నలిపి తీసుకొచ్చాడు. ఇప్పుడు బాధితులు ఎవరైనా ఏ రాత్రులు ఫోన్ చేసిన ఫోన్ ఎందుకు తీస్తారంటే నా జీవితం గుర్తు చెప్పు, నాకు ఎవరు లేరుగా. దేవుడు నాతో మాట్లాడతాడు. చాలా సార్లు పాస్టర్ గారు కనీసం నిద్ర, నేను పొద్దున్న డ్యూటీకి వెళ్ళాలి కదా, పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కదా, మీరు ఒక పని చేయండి, నాకు సపరేట్ రూమ్ కేటాయించారు ఇప్పుడు వాళ్ళు. ఎందుకంటే పాస్టర్ గారు పడుకున్నప్పుడు 2 అయితే నేను ఎన్ని చెప్పిన ఎండో ఆరోగ్యం అండి అనేది, కళ్ళు పోతాయి అనేది పర్లేదు, ఈయన మారడు, నేనన్నా మారదామని ఇదిగో మీ రూము, మీకు ఒక ఏసీ, ఇప్పుడు 2 in bed అనమాట. అది సోఫా అయితే అది బెడ్ అయితే, మీరు మామూలుగా అది వాళ్ళది. పిల్లలు కూడా ఏదైనా రాత్రులు పడి డాడీ చిన్నగా మాట్లాడాడు, అన్న కూడా పాపం, అన్న కూడా నిద్ర ఉండదు. బయటికి ఆడని వెళ్దామా, ఏదో ఒక దేవుని పని మీద వెళ్ళినప్పుడు ఆయన నేను ఒక రూమ్లో పడుకుంటాం. చాలా మంది మేము 1 గంటకు ఫోన్ చేస్తాడు. నేను సైలెంట్ పెడతా, మర్చిపోయి పడుకుని ఉంటాను. ఇక నేను చూడండి, తీయ్యా తీయ అంటాడు పాపం. ఇక ఆయన కూడా లేచి వింటాడు, మొత్తం వింటాడు. ఎవరయ్యా అని ముందు ప్రార్థన చేస్తాడు పాపం అని ఆయన ఫీల్ అవుతా ఉంటాడు. నా నిద్ర చెడగొట్టాడు అనుకోడు. అట్లా చాలా చెబితే కన్నీళ్ళు వస్తాయి. దేవుడు ఆయనకు ఒక స్థానం ఇచ్చాడు. అయినా నేను ఆ ఫోను ఆ సమయంలో పెట్టుకొని మాట్లాడుతూ ఉంటే నేను గవ్వాడు చూస్తే లేచాడని ఫస్ట్ రింగ్కి లేచి ఉంటాడు. ఎందుకంటే ఆయన పడుకొని ప్రార్థన చేస్తాడు, అది ఎప్పుడు మెలుకుంటాడు, ఎప్పుడు నిద్రపోతాడు నాకు కూడా తెలియదు. ఆ నిజం. పడుకొని ఉంటాడు, దేవుని స్తోత్రాలు చెబుతూ ఉంటాడు. మళ్ళీ లేస్తే కొన్నిసార్లు ఇటు తిరిగి చూస్తే మోకాలు నుంచి ఉంటాడు. లేస్తే నడుచుకుంటూ రూమ్లో ప్రార్థన చేస్తూ ఉంటాడు. మళ్ళీ ఏమంటారు పాపం? అంటే దేవుడి కృపను బట్టి నేను చెబుతున్నా, ఆ సమయంలో ఫోన్ వచ్చినా ఫోన్ తీసి మాట్లాడే పాపం ఎవరు ఇబ్బందులు ఉన్నారు. అలా చాలా జరిగినాయి. అంటే అందరూ మనస్ఫూర్తిగా స్వీకరించి నన్ను మీకు అందుబాటులో తీసుకొస్తున్నారు. మొదట దేవుడు, రెండు ఆత్మీయ తండ్రి, మూడు నా సంఘము, నా కుటుంబం. ఇది ఎందుకు చెప్తున్నానంటే మనము కూడా అలాగే తయారవ్వాలి, అలాగే తయారవ్వాలి. లేకపోతే జరిగే నష్టం చెప్తా. ఇందాక పాస్టర్ గారి గురించి.